నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు శ్రీ షట్శాస్త్ర కోవల్ శివనరసింహ తంత్రి గారు. అయితే కేరళ పద్ధతిలో మనకున్న సమస్యలకి ఏ విధమైన పరిహారం చేసుకుంటే మంచిది, ఈ విషయాల గురించి తెలియచేయడానికి మన ముందున్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
స్వామి
గురుగారు ఎలా ఉన్నారండి?
స్వామి అనుగ్రహం అమ్మ.
అయితే గురుగారు, ఇప్పుడు మనకి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి మీ పీఠంలో అసలు ఏ విధమైన విధంగా చేస్తూ ఉంటారు, దానికి సంబంధించిన విషయాలు తెలియచేయరా?
ఓకే అమ్మ, ఖచ్చితంగా మన ప్రేక్షకుల గురించి మనం చెప్పాలి కదా, మీరు హ్యాపీగా ఉండడానికి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు కూడా చెప్దాం, ఓకేనా?
అవునండి,
స్వామి సురుముత్యారు అర్చన ఆర్యని కుదిపి ఎర్మేలి ధర్మశాస్త్ర శబరి గిరీశనే హరి అరసుతన జ్యోతి స్వరూపణి శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. శ్రీ మలయాళ భగవతి పీఠం ఉప్పల్లో ఉంటుంది అన్నమాట. మాది పీఠం హైదరాబాద్ పోయింది. ఆ పీఠంలో ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు అంటే శరనవరాత్రులు ఇవన్నీ కూడా నాలుగు నవరాత్రులు పీఠంలో జరుగుతుంటాయి.
జరుగుతుంది.
ప్రతిరోజు కూడా అమ్మవారికి అలంకార అభిషేకాలు జరుగుతుంది. ప్రత్యేకమైన పూజలు ఈ నవరాత్రులలో స్పెషల్గా ఉంటుంది అన్నమాట. ఈ అమ్మవారి నవరాత్రులలో ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు అమ్మవారి అభిషేకం కార్యక్రమం జరుగుతుంది, అలంకారం జరుగుతుంది. తర్వాత హవన కార్యక్రమం, హోమ కార్యక్రమం కూడా జరుగుతుంది కూడా. అదే అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యము, మహా ఆరతి జరిగిపోతుంది మధ్యాహ్నం. ఇక సాయంత్రము సహస్ర కుంకుమార్చనలు, అమ్మవారి ఆరాధనలు, అమ్మవారి ఆరతులు జరిగిపోతారు సాయంత్రం. ఏదైనా అమ్మవారి పీఠంలో జరిగిపోతాయి.
ఓకే.
ఏ కార్యక్రమం అయినా కూడా అన్ని విజయంగా ఉండడానికి కూడా అన్ని కూడా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం ఉండడానికి నవరాత్రి ఉత్సవాలు జరుగుతుంటాయి. ఇందులో మన దాంట్లో ఎవరైనా కూడా నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనడానికి ఎవరైనా వచ్చి కూర్చోవచ్చు, మనం పాల్గొనవచ్చు. అవసరమైతే గోత్రనామాలు మన నంబర్ స్క్రీన్ స్క్రీన్ నంబర్స్ అవుతుంది చెప్పచ్చు. ఎవరైనా కూడా పీఠంలో పాల్గొంటే అమ్మవారి పంచ ఆశీర్వాదాలను వస్తాయన్నమాట.
అంటే ఏమైనా హోమం చేస్తున్నారంటే ప్రత్యేకంగా?
పంచ పంచ అభయాలు అంటే అమ్మవారి పంచ అభయాలు మీ దగ్గరకు వస్తాయి. హోమం చేస్తుంది ప్రతిరోజు కూడా అమ్మవారి హోమ హోమ కార్యక్రమాలు జరుగుతున్నమాట.
ఓకే.
కేరళ పద్ధతిలో జరుగుతుంది కూడా. అయితే ఎవరైతే మన హోమంలో పాల్గొనాలనుకుంటారో గోత్రనామాల ద్వారా ఇది కూడా వచ్చి డైరెక్ట్ కూడా పాల్గొనవచ్చు, లేకపోతే ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా కూడా పంపించేసాం అన్నమాట. వారికి పంచ ఆశీర్వాదాలను వస్తాయి అమ్మవారి. అందులో భాగంగా అమ్మవారి యంత్రము ఇంట్లో పెట్టుకోవడానికి, అన్ని సస్యశ్యామలంగా ఇల్లంతా హ్యాపీగా ఉండడానికి, నెగిటివ్ ఫోర్స్ ఇటు ఉన్నది వెళ్ళిపోవడానికి, ఇంట్లో ఇప్పుడు కూడా అందరూ కూడా బాగుండడానికి. తర్వాత విజయ కంకణం ఉంటుంది అన్నమాట అమ్మవారిది. విజయ కంకణం ఏది కూడా ఎన్నో విజయం సాధించుకోవడానికి అన్ని ఉంటుంది అన్నమాట.
అమ్మవారికి
అమ్మవారి ప్రత్యేకమైన కుంకుమ, ఇందులో అర్చన చేసే కుంకుమ ఏంటిదంటే మనం ఎస్పెషల్లీగా పసుపు కొమ్ములు తెప్పించేసి కొన్ని చెట్ల ద్రవ్యాలు ఉంటాయి, అవన్నీ తోటి అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో కూడా ఆ కుంకుమని పవర్గా మార్చడం అనమాట.
ఓకే.
ప్రతిరోజు అమ్మవారు జరుగుతుంది కాబట్టి కుంకుమ అర్చన కూడా జరుగుతుంది. అర్చనలో ఉన్న కుంకుమ మళ్ళీ మీరు పంపించడం, అమ్మవారి రక్ష అవుతుంది అమ్మవారి రక్ష ఉంటుంది అనమాట.
అవును.
దాని లోపల కొన్ని వస్తువులను పెట్టేసి ఆ రక్షగా పంపిస్తుంటారు. ఎప్పుడు మెడలు వేసుకుంటే అమ్మవారి రక్ష వెంబడి ఉండి ఉంటుంది, ఆ రక్ష వెంబడి పంపడం అనమాట. ఇది ఒకటి అమ్మవారి పంచ ఆశీర్వాదాలు, అమ్మవారి ప్రసాదం. పంచ ఆశీర్వాదాలు అంటే అమ్మవారి మీ దగ్గరకు వస్తే పంచ అభయాలు అనమాట.
ఓకే,
అమ్మవారి పంచ అభయాలను ఎప్పుడు కూడా మీ చుట్టూ కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటే మన అన్నీ ఉన్నాయి మన దగ్గర.
అన్నీ ఉన్నట్టే మనకి.
అందునుంచి అమ్మవారి అనుగ్రహం కోసం ఈ నవరాత్రుల్లో స్పెషల్గా ఎప్పుడు మనం ఆ మూడు వందల అరవై ఐదు రోజులు ఏది చేసినా చేయకుండా ఈ తొమ్మిది రోజులు మనం అమ్మవారిని ఆరాధించడం వల్ల ప్రత్యేకమైన పవర్ మన దాంట్లోకి వచ్చేసి మన ఆరా పెద్ద పెరుగుతుంది, ఎక్కడ పోయినా కూడా విజయంగా ఉంటుంది అనమాట. అందుకే తొమ్మిది రోజులు ప్రత్యేకంగా చేయడం బాగుంటుంది. ప్లస్ మన పీఠంలో పాల్గొనవచ్చు, లేదంటే మన ఫోన్ ద్వారా కూడా పాల్గొన కూడా ఆన్లైన్లో కూడా చేయించుకోవచ్చు.
అంటే ఆన్లైన్లో కూడా చేపించుకోవచ్చు అంటారు.
చేయించుకుంటే ఈ అమ్మవారి ఆశీర్వాదాలను మన దగ్గరకు వచ్చేస్తాం అన్నమాట.
అంటే ఒకవేళ ఈ పూజ వల్ల మనకి ఎలాంటి ఫలితం ఉంటుందండి?
ఈ పూజ వేళ అమ్మవారు ఏ సమస్యనైనా బయటకు తీసేస్తుంది అన్నమాట.
ఎలాంటి సమస్యలకి?
ఎంత పెద్ద మనకు దుష్ట ప్రయోగాలు ఉంటాయి, నరదృష్టి ప్రయోగాలు ఉంటాయి, డబ్బు సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, మనకి ఏదైతే అష్ట కష్టాలు అంటారు కదా, అన్ని కష్టాల నుంచి బయటపడే అవకాశం అనేది అమ్మవారు ఇస్తుంది అనమాట.
అవును.
అష్టమి వరకు ప్రాబ్లం అనమాట. అష్టమి తర్వాత అష్ట నవమి రోజు అమ్మవారు ఇతర ఎలా అయితే విజయం సాధించేస్తుందో చంపేసి అట్లా మన కష్టాలన్నీ ఎనిమిది రోజులు చూసుకొని తొమ్మిది రోజు ఎలా అయితే మహిషాసురం మర్దిని మహిషాసురం ఎలా చంపేస్తుంది, మన రాక్షసత్వాన్ని చంపేసిన తర్వాత పండగ అంతే హ్యాపీగా అనమాట, పిల్లలతో పండగ.
ఇంకా విజయం అన్నట్టు. పండుగ.
అందుకని ఎనిమిది రోజులు అష్ట కష్టాలు పడి చూపించేస్తుంది. దాని తర్వాత తొమ్మిది రోజులు ఆ కష్టాలన్నీ తొమ్మిది రోజులు క్లియర్ చేసేస్తుంది, పదో రోజు మనం హ్యాపీగా ఉంటాం. అట్లా అదేవిధంగా మన కష్టాలన్నీ కూడా ఎనిమిది రోజులు ఇంతది, తొమ్మిది రోజులు అది తీర్చేస్తుంది, పదో రోజు మనం బాగుంటాం. అదేవిధంగా మనకు ఉన్న కష్టాలన్నీ కూడా అలా తీర్చేస్తుంది అమ్మ అని.
అంటే ఈ పూజలో మనం తొమ్మిది రోజులు పాల్గొనాలంటే లేకపోతే ఏదైనా ఒక రోజు వస్తే సరిపోతుంది?
ఏదైనా ఒక రోజు ఏదైనా ఒక రోజు అంతే, ఏదైనా ఒక రోజు చూసుకోవచ్చు.
ఏదైనా ఒక రోజు చూసుకోవచ్చు అంట.
ఏదైనా ఒక రోజు చూసి చేసుకుంటే అన్నీ కూడా అమ్మ మన పేరు అక్కడ వినపడుతుంది అంతే. ప్రతిరోజు కూడా ప్రతిరోజు పేరు వినపడుతుంది
తొమ్మిది రోజులు మన గోత్రనామాలు మీరు చదవడం జరుగుతుంది. అదేవిధంగా పూజకు సంబంధించి ఏ వస్తువులు ఉన్నాయో అవి మీరు పంపించడం జరుగుతుంది అంటారు.
అంతే. టోటల్ అమ్మవారి దగ్గర అన్ని అన్ని మూలిక ద్రవ్యాలతోటి మనం హోమం చేస్తామన్నమాట. అన్ని మూలిక ద్రవ్యాలతోటి అమ్మవారికి ఏదైతే ఏదైతే మూలికలు ఏది వాడితే బాగుంటే ఆ మూలికలతోటి కూడా అమ్మవారి హోమ ద్రవ్యాలుగా వాడి అవి దాంట్లో ఉన్న పవర్ అనేది ఉంటుంది అన్నమాట. పంచ ఆశీర్వాదాలు అంటది.
ఓకే అండి.
అమ్మవారి కుంకుమ వస్తుంది, అమ్మవారికి రక్ష రక్ష రూపంగా లాకెట్ వస్తుంది, లోపల అన్ని చెట్లతో తాయిత అంటారు మీరు ఏమంటారు కదా, ఆ రక్ష రూపంగా తాయిత వస్తుంది.
లాకెట్ వస్తుందండి. తాయి.
తర్వాత ఇంట్లో ఒక యంత్రం ఇస్తాం అన్నమాట, ఇంట్లో పెట్టుకుని గో యంత్రము.
ఓకే అండి.
తర్వాత అమ్మవారి విజయ కంకణము, ఏదైతే హోమ ద్రవ్యాలు అయితే ప్రత్యేకమైన అన్ని మూలికలతో హోమం చేసామో ఆ హోమ పౌడర్ అనమాట. తర్వాత కుంకుమ, అర్చన కుంకుమ. ఈ పంచ ఆశీర్వాదాలు అమ్మ అమ్మవారి అభయాలు మన ఇంటికి వస్తాయన్నమాట. అమ్మవారి అభయాలు మన ఇంటికి వచ్చేస్తే అన్నింటికి రక్షగా. ఇది కూడా దుష్ట గృహాలు ఏవి కూడా పారిపోతాయి మన దగ్గర ఉండడం వల్ల.
వెళ్తేనంటున్నారు. అంటే ఒకవేళ మనం అది తీసుకున్న తర్వాత ఏమైనా నియమాలు అంటూ పాటించాలండి? మీరు లాకెట్ అని చెప్పారు, అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన అభయహస్తాలు అన్నారు, దానికి నియమాలు ఉన్నాయా?
ఏమే అయితే అమ్మవారి లాకెట్, అమ్మవారి ఏదైతే పవర్ మనం ఏదైతే ఆ తాయి తీస్తున్నామో అని లోపల మూలికలన్నీ ఉన్నాయి, అది మనం మెడలు వేసుకుంటాం, ఎప్పటికి ఉండొచ్చు. అయితే యంత్రం ఇస్తున్నాం, అది దేవుడి గుడిలో పెట్టేస్తాం. విజయ కంకణం చేయి కట్టేసుకుంటే ఎక్కడైనా విజయం ఉన్నది ఉంటుంది అనమాట. విజయదశమి అదే కదా విజయ కంకణం.
అదే విజయానికి సంబంధించి.
తర్వాత కుంకుమ అయితే అమ్మవారు పంపిస్తాం కూడా పవర్ కుంకుమ మనం పెట్టుకోవడం. తర్వాత అమ్మవారు ఏదో ప్రత్యేకమైన ఏదైతే మనము ఏవైతే మూలికలతో హోమం చేస్తున్నామో అది మొత్తం పౌడర్గా మారుతుంది, విభూతిగా మారుతున్నాడో ఆ విభూతి మీకు ఇంటికి వస్తుంది. అది డైలీ మనము కొంచెం నోట్లో అంటే రాగానే కొంచెం మనము కడుపులో సేవించేసి బొట్టు పెట్టుకోవడం వల్ల ఆరోగ్యపరంగా బాగుంటుంది.
మంచి ఫలితం.
అనారోగ్యం ఉంటే వెళ్ళిపోతే, ఇంట్లో దుష్టశక్తులు ఉంటే వెళ్ళిపోతే అనేది బాగుంటుంది అన్నమాట మంచిగా. ఆ విభూతి వచ్చిన తర్వాత కొంచెం విభూతి కొంచెం వాటర్లో కలిపేసి చెంబులో ఇల్లంతా చల్లేసుకోవడం, అది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఫోర్స్ ఉంటే వెళ్ళిపోతుంది అన్నమాట.
ఓకే అండి.
బాగుంటుంది అట్లా. సరే.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
కాంక్షణ చర్చ.
<laughs>